మనం ఈరోజు economy టాపిక్ తీసుకుంటే గ్రూప్ వన్లో ఫిఫ్త్ economy అని ఉంది. ఎకనామీలో ఫైవ్ టాపిక్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి నేషనల్ ఇన్కమ్ అని, సెకండ్ వన్ వచ్చేసి పావర్టీ అండ్ అన్ఎంప్లాయ్మెంట్ గురించి, థర్డ్ వన్ వచ్చేసి money supply, money and banking సంబంధించి, ఫోర్త్ వచ్చేసి పబ్లిక్ పాలసీ, ఫిఫ్త్ వచ్చేసి ప్లానింగ్ కమిషన్. ఈ ప్లానింగ్లో నీతి ఆయోగ్, ప్రీవియస్ పంచవర్ష ప్రణాళికలు ఉన్నాయి కదా, ఫైవ్ ఇయర్స్ ప్లాన్, దాని గురించి, ఎల్పిజి రీఫార్మ్స్ గురించి అడుగుతాడు, ఇంపార్టెంట్. ఈ నేషనల్ ఇన్కమ్లో G D P, G N P, gross domestic product, gross net profit, national net profit, national domestic profit ఇలాంటి వాటి గురించి. ఈ దీని గురించి డేటా ఫస్ట్ టాపిక్ గురించి వింటే తలకాయ పోతుంది. సో దీన్ని కొంచెం మైండ్ తికమక చేస్తుంది. సో ఫస్ట్ టాపిక్ అనేది లాస్ట్లో చూసుకుందాం. పావర్టీ అండ్ అన్ఎంప్లాయ్మెంట్ గురించి కూడా అంత అంత ఐడియా ఉంది. ఓకే, మనీ అండ్ బ్యాంకింగ్ గురించి కాకుండా fourth topic public and public పాలసీలో monetary policy, fiscal policy, revenue, government expenditures, రెవెన్యూకి సంబంధించి రెవెన్యూ ఇన్కము, రెవెన్యూ ఎక్స్పెండిచర్, తర్వాత క్యాపిటల్, రెవెన్యూ అకౌంట్ గురించి, క్యాపిటల్ అకౌంట్ గురించి, budget, ట్యాక్స్, budget analysis. ఇది ఫోర్త్ టాపిక్ సంబంధించి. సో ఫస్ట్ మనం దీని గురించి తెలుసుకుందాం. Important topic at about monetary policy, fiscal policy, budget గురించి. Budget and taxation. Budget బడ్జెట్ని ఎవరు ప్రిపేర్ చేస్తారు? అసలు బడ్జెట్ని ఎవరు పార్లమెంట్లో ప్రవేశపెట్టేది? ఏ మినిస్ట్రీ? Financial ministry, right? ఎవరు? నిర్మలా సీతారామన్. బడ్జెట్ ప్రవేశపెట్టింది ఎవరు? నిర్మలా సీతారామన్. ఎవరు Nirmala Sitharaman? Finance minister. So finance మినిస్టర్లో మొత్తం ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి?
నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ని తయారు చేసేది ఎవరు అంటే ఫినాన్స్ మినిస్ట్రీలో ఆరు డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఈ ఆరు డిపార్ట్మెంట్స్లో డిపార్ట్మెంట్ ఆఫ్ economicaffairs అనే ఫస్ట్ డిపార్ట్మెంట్ ఉన్న ఆరు డిపార్ట్మెంట్లో డిపార్ట్మెంట్ ఆఫ్ economicaffairs అనే డిపార్ట్మెంట్ బడ్జెట్ని ప్రిపేర్ చేస్తుంది. ఒకటి కాకుండా రిమైనింగ్ డిపార్ట్మెంట్స్ ఏంటి ఏంటివంటే department of revenue, department of expenditure, department of financial services దీపం, డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్. ఈ ఆరు డిపార్ట్మెంట్లు నోటెడ్ చేసుకోవాలి. ఇదంతా మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్లో ఉన్న భాగాలు. ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ economicaffairs అనేది డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూ ఏం చేస్తుందంటే ప్రీవియస్ ఇయర్స్ వచ్చిన ఇన్కమ్ని ఎస్టిమేషన్ చేసి ఈ నెక్స్ట్ ఇయర్ ఎంత ఇన్కమ్ వస్తుంది అనే దాన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూ రిలీజ్ చేస్తుంది. ఏం రిలీజ్ చేస్తుంది? ఇన్కమ్ ఎక్స్పెండిచర్ని రిలీజ్ చేస్తుంది. ఇన్కమ్ ఎస్టిమేషన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూ రిలీజ్ చేస్తే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్ ఎక్స్పెండిచర్ ఏం చేస్తుందంటే ఎక్స్పెండిచర్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఎస్టిమేషన్ని రిలీజ్ చేస్తుంది. ఈ రెండు మూడు డిపార్ట్మెంట్లు రిలీజ్ చేసే ఇన్కమ్ ఎస్టిమేషను ఎక్స్పెండిచర్ ఎస్టిమేషన్ బేస్ చేసుకొని సంవత్సర కాలంలో ఎంత ఇన్కమ్ ఎస్టిమేషన్ అవుతుంది, ఎంత ఎక్స్పెండిచర్ ఎస్టిమేషన్ అవుతుంది, దీన్ని బేస్ చేసుకొని డిపార్ట్మెంట్ ఆఫ్ economicaffairs అనేది బడ్జెట్ని డెవలప్ చేస్తుంది, మీన్ తయారు చేస్తుంది బడ్జెట్ని. బడ్జెట్ ఎప్పుడు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టింది సరే ట్వంటీ ట్వంటీ ఫోర్లో అంటే ఫస్ట్ ఫిబ్రవరి. సిలిజన్ ఫస్ట్ ఫిబ్రవరికి మనకు బడ్జెట్ ప్రవేశపెట్టిండ్రు. ఓకేనా? ఈసారి పెట్టింది జనరల్ బడ్జెట్ కాదు, ఇంటరిమ్ బడ్జెట్. అయితే జనరల్ బడ్జెట్, రెండవది ఇంటరిమ్ బడ్జెట్, థర్డ్ వన్ వచ్చేసి ఓట్ ఆన్ అకౌంట్. ఏంటి డిస్ట్ difference? See listen, interim budget అనేది మనకు నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టింది ఇప్పుడు twenty twenty four first February. ఎందుకు అంటే జూలైలో ఎలక్షన్స్ నడుస్తున్నాయి.
ఎంపీ ఎలక్షన్స్ అంటే ఈసారి మేలో ఎంపీ ఎలక్షన్స్ నడుస్తున్నాయి ఇక్కడ. సో ఎలక్షన్స్ జరిగే ముందు ఈ ఇంటరిమ్ బడ్జెట్ అనేది ప్రవేశపెడతారు. ఇంటరిమ్ బడ్జెట్ని తెలుగులో మధ్యంతర బడ్జెట్ అని కూడా అంటాం. ఎందుకు అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ నడిచినాక ఏ గవర్నమెంట్ వస్తుందో తెలియదు. అలాంటప్పుడు మనం జనరల్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు. అర్థమైందా? మధ్యంతర బడ్జెట్ అనేది సాంప్రదాయంగా ప్రవేశపెడుతున్నారు అన్నట్టు. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి vote on account. Vote on account ఏంది అంటే టూ థౌజండ్ సెవెంటీన్ నుండి దీంతో పెద్ద పని లేకపోయింది మనకు ఓట్ ఆన్ అకౌంట్ తోటి. ఎందుకంటే ప్రీవియస్ టైంలో ఫిబ్రవరి ఫస్ట్కి కదా మనం పెట్టింది జనరల్ బడ్జెట్. ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టినప్పుడు ఫస్ట్ లోక్సభలో ప్రవేశపెడితే రాజ్యసభకి వెళ్ళి తర్వాత ప్రెసిడెంట్ ఆమోదం పొందుతుంది బిల్. ఓకేనా? జనరల్గా సిక్స్ స్టెప్స్ నుండి వెళ్తుంది. ఇక్కడ ఓటాన్ అకౌంట్ ఎందుకు అంటే సిక్స్ స్టేజెస్లో బడ్జెట్ పాస్ అవుతుంది అన్నాం కదా. ఈ సిక్స్ స్టేజెస్లో పాస్ కానికే minimum two to three months time తీసుకుంటుంది. ఓకేనా? ప్రీవియస్ టైంలో నరేంద్ర మోడీ ప్రీవియస్ టైంలో బిల్ ఏమవుతుందంటే ఫిబ్రవరి ఎండింగ్లో మార్చ్లో ఈ ఏమంటాం బడ్జెట్ అనేది ప్రవేశపెడుతుంటారు. సో దీని ఆమోదం పొంది వచ్చేసరికి జూన్ పడుతుండే. సో మనకు ఫినాన్షియల్ ఇయర్ వచ్చేసేది ఎప్పుడు? మార్చ్ థర్టీ ఫస్ట్కి అయిపోతుంది. ఏప్రిల్ ఫస్ట్ నుండి కొత్త ఫినాన్షియల్ స్టార్ట్ అవుతుంది, ఫినాన్షియల్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. సో ఏప్రిల్ ఫస్ట్ నుండి మార్చ్ థర్టీ ఫస్ట్ అనేది మన ఫినాన్షియల్ ఇయర్. దీన్ని జనవరి ఫస్ట్ కూడా మార్చాలని చూస్తున్నాం, జనవరి ఫస్ట్ నుండి డిసెంబర్ థర్టీ ఫస్ట్కు. ఓకే, అది సెకండరీ చూద్దాం. సో ఏప్రిల్ ఫస్ట్కు మళ్ళీ కొత్త న్యూ ఫినాన్షియల్ ఇయర్ స్టార్ట్ అయితే ఏ డిపార్ట్మెంట్కైనా ఫండ్స్ ట్రాన్స్ఫర్ కావాలంటే అది కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుండి ట్రాన్స్ఫర్ అవుతుంది మనీ. ఇందులో నుండి ఒక్క రూపాయి ఖర్చు కావాలన్నా, నీకు ఒక్క రూపాయి తీయాలన్నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఉండాలి. సో ప్రెసిడెంట్ సిగ్నేచర్ కావాలి అంటే ఫస్ట్ ఏం చేయాలి ఇక్కడ బడ్జెట్లో? ఫస్ట్ బడ్జెట్ని ప్రవేశపెడతారు, ప్రజెంటేషన్ ఇస్తారు. నెక్స్ట్ ప్రజెంటేషన్ ఇచ్చినాక అది జనరల్ డిస్కషన్లోకి వెళ్తుంది. సి పెట్టిన దాని మీద జనరల్ డిస్కషన్ జరిగినాక దాన్ని మళ్ళీ పరిశీలిస్తారు, స్క్రూటినీ జరుగుతుంది, మళ్ళీ దాని మీద ఓటింగ్ చేస్తారు అన్నట్టు. అంటే ఎవరన్నా డిపార్ట్మెంట్ వాళ్ళకు సమాన్స్ అమౌంట్ ఇస్తే మాకు ఇంత సరిపోదు, ఇంకొంచెం ఎక్కువ కావాలని డిమాండ్ చేస్తారు. దాని తర్వాత అది ఫినాన్షియల్ బిల్ ఫినాన్షియల్ బిల్ చేస్తారు, దాన్ని అప్రోప్రియేషన్ బిల్కి వెళ్తుంది. ఈ సిక్స్ స్టేజెస్ దాటుకుని వెళ్ళాక ప్రెసిడెంట్ సిగ్నేచర్ అనేది సైన్ చేస్తాడు. ఇక్కడ ప్రెసిడెంట్ సిగ్నేచర్ చేసినాకనే ఏ డిపార్ట్మెంట్కి ఎంతెంత ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేయాలని ఇక్కడ ఈ బడ్జెట్లో ఉందో అంత ఆ డిపార్ట్మెంట్కి అంతంత అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. అప్పటి వరకు ఒక రూపాయి కూడా తీయడానికి ఛాన్స్ లేదు. ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఏప్రిల్ ఫస్ట్ నుండి స్టార్ట్ అవుతుంది. అయితే మన వాళ్ళు ఏప్రిల్ ఫస్ట్ అంటే జనరల్గా మార్చ్, ఫిబ్రవరి, మార్చ్లో బిల్లు పాస్ చేస్తే, అంటే బడ్జెట్ పెడితే నీకు విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో, అంటే జస్ట్ ఫిఫ్టీన్ డేస్లో బిల్ పాస్ అనేది కాదు. బిల్ పాస్ కానీ మినిమం వన్ నుండి టూ మంత్స్ టైం తీసుకుంటుంది, బిలో టూ మంత్స్ టైం తీసుకుంటుంది. అప్పుడు ఏమవుతుంది అంటే ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అయ్యి అమౌంట్ అవసరం వస్తే ఎక్కడ కోలేరు కదా, ఎక్కడ అడుగు అడగనికి వీలు లేదు. అందుకే voteonaccount అని తీసుకొని వచ్చి ఫినాన్షియల్ స్టార్ట్ అయినప్పుడే one by sixth of the amount two months వరకు వాడుకునే విధంగా పార్లమెంట్ నుండి అప్రూవల్ తీసుకుంటారు అన్నట్టు ప్రెసిడెంట్ ద్వారా. అప్పుడు ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్కి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారు. దీన్ని voteonaccount అంటాం. మళ్ళీ ఇంటరిమ్ బడ్జెట్ అనేది వేరు. ఇంటరిమ్ బడ్జెట్ ఏంటంటే నెక్స్ట్ గవర్నమెంట్ ఏర్పడడానికే టైం పడుతుంది కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్స్ టైంలో, ఇది ఎలక్షన్స్ ముందు ప్రవేశపెడతారు. సో ఎలక్షన్స్ టైంలో ఈ ఇంటరిమ్ బడ్జెట్ని ప్రవేశపెట్టి దాన్ని కంటిన్యూ కూడా చేయొచ్చు, లేకపోతే కొత్త బడ్జెట్ని జనరల్ బడ్జెట్ని కూడా ప్రవేశపెట్టవచ్చు. ఒకవేళ అదే గవర్నమెంట్ వచ్చింది అంటే అది ఇదే ఇదే పాటు అవ్వచ్చు, లేకపోతే న్యూ జనరల్ బడ్జెట్ని ప్రవేశపెట్టవచ్చు. వేరే గవర్నమెంట్ వచ్చిందనుకో కంపల్సరీ జనరల్ బడ్జెట్ని ప్రవేశపెడుతుంది, అదే బడ్జెట్ మూవ్ కాదు. ఇంకా జనరల్ బడ్జెట్ ఏంది అంటే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం కదా, సంవత్సరానికి ఏ డిపార్ట్మెంట్కి ఎంతెంత ట్రాన్స్ఫర్ చేయాలనేది ఈ department of economic affairs start చేస్తుంది. ఈ జనరల్ బడ్జెట్ని టూ థౌజండ్ సెవెంటీన్ నుండి ఫస్ట్ ఫిబ్రవరి కల్లా స్టార్ట్ చేసేస్తున్నారు. అది మార్చ్ థర్టీ ఫస్ట్ లోపు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాది అప్రూవల్ వచ్చేస్తుంది. దానివల్ల వీళ్ళు voteonaccount అనేది అవసరం లేదన్నట్టు, వినియోగించట్లేదు. మనం టూ థౌజండ్ సెవెంటీన్ నుండి voteonaccount వినియోగిస్తలేము. అర్థమైంది? సో మనకు కాన్స్టిట్యూషన్లో జనరల్ బడ్జెట్ గురించి ఉంది కానీ ఇంటరిమ్ బడ్జెట్ గురించి కానీ voteonaccount గురించి కానీ మెన్షన్ చేయలేదు. In the same way economic survey గురించి ప్రతి జనరల్ బడ్జెట్కి ముందు ఎకనామిక్ సర్వే అనేది రిలీజ్ చేస్తారు.
ఓకేనా? Thirty first January thirty first something టైంలో, ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ ఆ టైంలో ఎకనామిక్ సర్వే రిలీజ్ చేస్తారు. ఎకనామిక్ సర్వే రిలీజ్ చేసిన నెక్స్ట్ డే జనరల్ బడ్జెట్ ప్రవేశపెడతారు. కానీ ఈసారి ఎకనామిక్ సర్వే పెట్టలేదు. ఎందుకంటే ఎకనామిక్ సర్వేలో ఏం చేస్తుందంటే మన దేశ ఎంత previous year twenty twenty three నుండి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు అసలు ఏం జరిగింది అనే దాని డీటెయిల్స్ మొత్తం ఎకనామిక్ సర్వేలో తెలుస్తుంది అన్నట్టు. ఆ దేశానికి ఎంత జీడిపి ఉంది, అన్ఎంప్లాయ్మెంట్ ఎంత ఉంది, ఎంత పెరిగింది, ఎంత నష్టాలు జరిగినాయి, క్రైమ్ రేట్స్, అంతా డీటెయిల్స్ అంతా ఎకనామిక్ సర్వేలో బయటపడుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే గవర్నమెంట్ మీద ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది. సో ఆ రీజన్ వల్ల ఎకనామిక్ సర్వే అనేది ముందు రిలీజ్ చేయరు. మనకు పెట్టినా మనకు అర్థం కాదు, కానీ కొంత ఇంటెలిజెంట్ పీపుల్స్ అంతా దీన్ని సర్వేని బయటికి తీసి యూట్యూబ్లలో ప్రచారం చేసేస్తారు అన్నట్టు, ఇది ఇట్లుంది ఇట్లుంది, అన్ఎంప్లాయ్మెంట్ పెరిగింది అది ఇది అని. సో దానివల్ల పీపుల్స్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఓటింగ్ అనేది పడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎకనామిక్ సర్వే గెలిచిన తర్వాతనే పెడుతుంది గవర్నమెంట్ అనేది. So department of economic affairs అనేది బడ్జెట్ని తయారు చేస్తే, మళ్ళీ ఎకనామిక్ సర్వేని ఎవరు తయారు చేస్తారంటే chief economic adviser. So chief economic అడ్వైజరే తయారు చేయాలా కంపల్సరీ అంటే ఏం లేదు. లాస్ట్ టైం ఒకసారి ఒక చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ అనే అతను దిగిపోయి కొత్త అతను వస్తే ఇమీడియట్గా అతను ఎకనామిక్ అడ్వైజర్ అంటే అతను ఎకనామిక్ సర్వేని ఇయర్కి సంబంధించి తయారు చేయలేడు కాబట్టి అతని ఫినాన్షియల్ ప్రిన్సిపల్ సెక్రటరీ తయారు చేసిండు అన్నట్టు. సుబ్రహ్మణ్యం సంథింగ్ అతను ఎకనామిక్ అడ్వైజర్ ట్వంటీ ట్వంటీ టూలో ట్వంటీ త్రీలో వెళ్ళిపోయినప్పుడు దీనికి సంబంధించిన సర్వేను ఫినాన్షియల్ ప్రిన్సిపల్ సెక్రటరీ తయారు చేసి ప్రవేశపెట్టిండు. ఇది కూడా ఎకనామిక్ సర్వేని చీఫ్ ఎకనామిక్ అడ్వైజరే ప్రవేశపెట్టాలన్న రూల్ కూడా ఏం లేదు. అసలు ఎకనామిక్ సర్వే ప్రవేశపెట్టాలని కూడా రాజ్యాంగంలో లేదు. అయితే ఈ బడ్జెట్లో ఇంకోటి, ఈ ఎక్స్పెండిచర్స్ మరీ ఎక్కువైపోయినాయి. అప్పుడు ఏం చేస్తుందంటే గవర్నమెంట్ అనేది మనీ అప్పు తీసుకొస్తుంది, లయబిలిటీస్ అప్పులు తీసుకుంటుంది అన్నట్టు. మనం జనరల్గా అప్పు కావాలంటే ఎవరి దగ్గరైనా మన ఇంటి పేపర్లో ఏవో ఒకటి బాండ్స్ పెట్టి ఇంటి పేపర్లో పెట్టి మనం అప్పు తెచ్చుకుంటాం ఇంట్రెస్ట్కి. In the same way గవర్న గవర్నమెంట్ కూడా ఎక్కడ పెడుతుంది అంటే ఫినాన్షియల్ మార్కెట్స్లో పెడుతుంది.
ఏం పెడుతుంది అంటే సెక్యూరిటీస్ పెడుతుంది, గవర్నమెంట్ సెక్యూరిటీస్. ఏంటివి ఈ సెక్యూరిటీస్? టూ టైప్స్ ఉంటాయి. ఒకటేమో బాండ్స్ ఉంటాయి, ఇంకోటేమో షేర్స్ ఉంటాయి. ఈ షేర్స్ ఏంటి అంటే ప్రైవేట్ కంపెనీలలో వీటిలలో మనం షేర్స్ పెడతాం. ఈ షేర్స్ మీద కంపెనీలలో ప్రాఫిట్ వస్తే, ఇది మంచి టాపిక్ చూడండి. ఇలా సెక్యూరిటీస్లో బాండ్స్ అని చెప్పినాము, షేర్స్ అని చెప్పినాం కదా. షేర్స్ అనేది ఏంటంటే ఏదైనా కంపెనీ ఉంటుంది, రిలయన్స్ కానీ ఇంకా వేరే టాటా కంపెనీ కానీ ఉంది. ఈ కంపెనీలలో మనము షేర్స్ కొన్నాము అంటే వీటిలో ఉండే వాటా అన్నారు, అంటే మనం ఓనర్స్ అయినట్టు. అప్పుడు ఏమవుతుందంటే ఈ కంపెనీకి లాభాలు వస్తే మనం కూడా ఓనర్స్ కాబట్టి మనకు లాభాలను షేర్ చేస్తారు అన్నట్టు. సో మనం షేర్ హోల్డర్స్ కాబట్టి మనకు షేర్ చేస్తారు, దాన్నే ఏమంటాం అంటే డివిడెండ్ అంటారు. గవర్నమెంట్స్ అనేది ఏంటంటే ఇప్పుడు బాండ్స్ రిలీజ్ చేస్తారు. ఈ బాండ్స్ కొంటే ఏంటంటే మనం ఓనర్స్మి కాదు, కానీ ఈ కొన్న బాండ్స్ మీద మనకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఇంట్రెస్ట్ అనేది ఫిక్స్డ్ ఉంటుంది. షేర్స్లో మాత్రం ఫిక్స్డ్ ఉండదు. ప్రాఫిట్ అనేది, డివిడెండ్ అనేది ఓసారి పెరుగుతుంది, ఓసారి పెరుగుతుంది, ఓసారి రానే రాదు. కరోనా టైంలో టూ థౌజండ్ ట్వంటీలో ఒక్క ప్రొడక్షన్ లేదు. ఈ కంపెనీలంతా ప్రొడక్షన్స్ ఏమైనా చేస్తాయా? కోవిడ్ టైంలో చేయొద్దని రెస్ట్రిక్షన్స్ ఉన్నందుకు ప్రొడక్షన్ కాలేదు. అప్పుడు ఏమైంది అంటే దీంట్లో నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టినా నీకు లాభాలు రావు, ఎందుకంటే కంపెనీ నడుస్తలేదు. ఏదైనా కంపెనీ షాప్ ఓపెన్ చేసి తయారు చేస్తేనే కదా దాని నుండి ఏమైనా ప్రాఫిట్స్ వచ్చేది, తయారు చేసి అమ్ముతేనే కదా. తయారు చేయనికే, ఓపెన్ చేయనికే పర్మిషన్ లేదు, అమ్మనీకే పర్మిషన్ లేదు. అప్పుడు ప్రాఫిట్ అనేవి రావు. లాభాలు రాకపోతే నష్టాలు, అంటే మనం పెట్టిన అమౌంట్కు లాభాలు అనేవి రావు. లాభాలు వస్తేనే మనకు వస్తాయి, షేర్ వస్తుంది లాభాల నుండి. అలాంటి టైంలో ఏం చేయాలంటే కోవిడ్ టైంలో షేర్స్లలో పెడితే జీరో ప్రాఫిట్ అన్నట్టు, ఏముండదు ఉపయోగం. అప్పుడు బాండ్స్ కొనాలి. బాండ్స్లలో నువ్వు కంపెనీ నడిచిందా నడవలేదా ఏమైందా మనకు సంబంధం లేదు, మనకు బాండ్స్ మీద ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అది ఫిక్స్డ్ ఇంట్రెస్ట్. జనరల్గా ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ ఇక్కడ వందకు ఒక three three rupees five rupees something ఉంటే ఇక్కడ ప్రాఫిట్ అనేది మాత్రం వందకు టెన్ రూపీస్ ఉండొచ్చు, ట్వంటీ రూపీస్ ఉండొచ్చు, బై ఛాన్స్ ఫిఫ్టీ రూపీస్ కూడా ఉండొచ్చు షేర్స్లో. ఇది జీరో కూడా ఉండొచ్చు, డిపెండ్ అపాన్ పరిస్థితులను బట్టి. అందుకే షేర్ మార్కెట్స్లో పెట్టాలా బాండ్స్లో పెట్టాలనేది అప్పుడు ఆలోచించి. సో గవర్నమెంట్ అనేది తన సెక్యూరిటీస్ని ఫైనాన్షియల్ మార్కెట్స్లో పెడుతుంది టూ టైప్స్లో. ఒకటేమో మనీ మార్కెట్, ఒకటి మనీ మార్కెట్, సెకండ్ థింగ్ వచ్చేసి క్యాపిటల్ మార్కెట్. మనీ మార్కెట్ ఏంటంటే షార్ట్ టర్మ్ లోన్స్. ఇది వన్ ఇయర్ లోపు మాత్రమే రిలీజ్ చేయాలనుకున్నప్పుడు షార్ట్ టర్మ్ లోన్స్ తీసుకున్నప్పుడు మనీ మార్కెట్లో పెడుతుంది. క్యాపిటల్ మార్కెట్ ఏంటంటే ఇది long term loans above one year.
So treasury bills, <clears throat> cash management bills అనేవి షార్ట్ టర్మ్ లోన్స్కి మనీ మార్కెట్లో పెడుతుంది. క్యాపిటల్ మార్కెట్లో వచ్చేసి sovereignty bonds, government security bonds, gilt bonds లాంటివి పెడుతుంది. ఏంటి ఫినాన్షియల్ మార్కెట్స్ అంటే సెబీ, నిఫ్ట్ అంటుంటాయి కదా షేర్ మార్కెట్స్, వీటిలలో గవర్నమెంట్ సెక్యూరిటీస్ అనేవి పెడుతుంది అన్నట్టు. ఇవేమో షార్ట్ టర్మ్ లోన్స్కి, ఇదేమో లాంగ్ టర్మ్ లోన్స్కి. గవర్నమెంట్ అప్పు తీసుకోవాల్సిన అవసరం ఏముంది? గవర్నమెంట్ అప్పు తీసుకొని ఏం చేస్తుంది అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్లు, పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్ కానీ. గతిశక్తి ఉంది కదా, అబ్జర్వ్ చేయండి, చాలా ఇంపార్టెంట్. గతిశక్తి గురించి చదువుకోండి, దీంట్లో ఏమేమి డెవలప్ చేస్తున్నారని. Three ways, road ways, sea waves, air waves, అన్ని వేవ్స్ మీద ఫోకస్ చేసింది అన్నట్టు. ఇది అంతా ఎందుకు డెవలప్ చేయడం వల్ల ఉపయోగం ఏంది అంటే, వీటి డెవలప్ వల్ల భారతదేశం జీడిపి అనేది పెరుగుతుంది, వృద్ధి రేటు. రోడ్స్ మంచిగా వేసిండ్రు అనుకోండి, ట్రాన్స్పోర్ట్ అనేది మంచిగా జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్, ఈజీ ట్రాన్స్పోర్ట్ వల్ల ఏమవుతుంది, సర్వీస్ సెక్టర్ బాగా అభివృద్ధి చెందుతుంది. జీడిపి పెరుగుతుంది అంటే దాని అర్థం ఏంటంటే ప్రొడక్షన్ పెరుగుతుంది అని అర్థం. ప్రొడక్షన్ పెరుగుతుంది అంటే ఏంటంటే కంపెనీలు బాగా నడుస్తున్నాయి అని అర్థం. కంపెనీస్ బాగా నడుస్తున్నాయి అంటే దాని అర్థం ఏంటంటే ఎంప్లాయ్మెంట్ పెరిగింది అని అర్థం. ఎంప్లాయ్మెంట్ పెరగడము లేదా అన్ఎంప్లాయ్మెంట్ అనేది తగ్గడం. సో ఎంప్లాయ్మెంట్ పెరిగిందంటే అందరి చేతిలో మనీ ఉంది అని అర్థం. మనీ ఉంటే ఏమవుతుందంటే కన్సంప్షన్, అందరూ వస్తువులు కొంటారు, కన్జ్యూమ్ చేసుకుంటారు వస్తువులు. కన్జ్యూమ్ చేస్తే ఏమవుతుందంటే మళ్ళీ ప్రొడక్షన్ జరుగుతుంది, వస్తువులు ప్రొడక్షన్ జరుగుతుంది. ప్రొడక్షన్ జరిగితే ఏమవుతుంది, మళ్ళీ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. సో ఇది ఒక సర్కిల్. మళ్ళీ ప్రొడక్షన్ పెడితే ఎంప్లాయ్మెంట్, ఇదంతా ప్రొడక్షన్ పెరిగిందంటే జీడిపి పెరుగుతుంది. జీడిపి పెరిగిందంటే దాని అర్థం ప్రొడక్షన్ పెరిగిందని అర్థం. సో బడ్జెట్ ట్యాక్సేషన్ అనేది మెయిన్ టాపిక్. అంటే ఈ పబ్లిక్ పాలసీలో ఫోర్త్ చాప్టర్ మనం అనుకున్నాం కదా. దీంట్లో మానిటరీ పాలసీ, ఫిస్కల్ పాలసీ అన్నాం, ఓకేనా. ఈ రెండింటికి లింక్ ఉంది. ఫిస్కల్ పాలసీ అనే చెప్పా కదా, fiscal policy, monetary policy, government expenditures, ట్యాక్సేషను, తర్వాత budget, budget analysis కదా చెప్పింది టాపిక్ ఫోర్త్ పబ్లిక్ పాలసీలో. ఈ ఫిజికల్ పాలసీది ఏంటంటే కోశ విధానం అంటాం. అంటే ట్యాక్స్ అనేది ఉంది కదా, ఈ ట్యాక్స్ ఎంత ఉండాలి? ఇప్పుడు ఇంతకుముందు ఐదు లక్షల వరకు వచ్చే వాళ్ళకు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ పే చేయాలి అని ఉండే. ఇప్పుడు ఏం చేసిందంటే one point two point five percent tax మాత్రమే పే చేయాలి అన్నారు. ఇట్లా ఫిజికల్ పాలసీలు ఇలాంటి డెసిషన్ తీసుకుంటారు. సో ఈ ఫిజికల్ పాలసీ, మానిటరీ పాలసీ గురించి ఫైండ్ అవుట్ చేద్దాం.